హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన ఎన్ఎస్ టాక్స్ అనే ఈ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో ప్రభుత్వ పథకాలపైన మరిన్ని విషయాలపైన విశ్లేషణ చేసి మంచి సమాచారాన్ని, జెన్యూన్ సమాచారాన్ని అందిస్తున్నాను. మరి ఈరోజు వీడియో విషయానికైతే మరి ఆత్మీయ భరోసా, ఇందీరమ్మ ఆత్మీయ బరోసా రైతు కూలీలకు పన్నెండు వేలు సంవత్సరానికి అనే దానిపైన ఒక అప్డేట్ ఉంది, చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. జెన్యూన్ అప్డేట్స్ ఉంటాయి మన ఛానల్లో. ప్లీజ్. మరి అప్డేట్ ఏంటంటే రెండున్నర లక్షలు, రెండు లక్షల ఇరవై ఐదు వేలు కొత్త దరఖాస్తులు వచ్చినాయి అనమాట మొన్న. మళ్ళీ మళ్ళీ తర్వాత దాంట్లో లక్షన్నర పైన ఏరివేతేసారు. అది సెలక్షన్ సెలక్షన్ అయితే ఆన్లైన్ ఆన్లైన్లో అప్లోడ్ అయితే జరుగుతుంది, ఇంకా ప్రక్రియ జరుగుతుంది. ఈరోజు అయిపోవచ్చు అంట. మరి దాంట్లో ఈ కొత్త అప్లికేషన్లో ఆల్మోస్ట్ లక్షన్నర వరకు రిజెక్ట్ అయినాయి చాలా వరకు. మరి ఇది ప్రక్రియ అయితే ఈరోజు వరకు అయిపోతుంది అంటున్నారు. మరి అసలు ఆరు లక్షల పైగా లబ్ధిదారులు ఉన్నారు. మరి లబ్ధిదారులు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు అనేది చెప్తాను. మరి దీంట్లో కుటుంబంలో జాబ్ కార్డు ఎవరికైతే ఉందో ఆ కుటుంబంలో ఇంకెవరి పేరు పైన భూమి ఉన్నా దీనికి అర్హులు కాదు, వారికి ఇయ్యరు. జా ఉపాధి కార్డు ఉన్న కుటుంబంలో కూడా కుటుంబంలో ఎవరికి ఒక గుంట భూమి ఉన్నా వారికైతే అర్హులు కాదు, వారికి ఇయ్యరు. అలాంటి వాళ్ళు కూడా ఏరేస్తున్నారు. టోటల్గా ఆరు లక్షల పైన లబ్ధిదారులు ఉంటే మొన్న ఇరవై ఆరున అయితే రైతు భరోసాతో పాటు ఆత్మీయ భరోసా కూడా పద్దెనిమిది వేల రెండు వందల మందికి అయితే ఇచ్చారు. ఆ తర్వాత ఈ వారం రోజులైతే ఇవ్వలేదు. మరి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ అంటున్నారు. మరి రేపటి నుంచే రేపటి నుంచే ఇస్తామంటున్నారు. అది ఇంతవరకు క్లారిటీ అయితే లేదు. మరి ఎలక్షన్స్ కోడ్ వల్ల ఆపుతారా లేకుంటే ఇస్తారా రైతు భరోసాతో పాటు అనేది క్లారిటీ అయితే రాలేదు. మరి దీంట్లో ఆ మహిళల పేరు పైన, ఇంట్లో ఆడవాళ్ళ మహిళల పేరు పైనే అకౌంట్లో వేస్తారు. మహిళలు మహిళలు లేకుంటే ఒకవేళ కుటుంబంలో మహిళలు లేకుంటే వాళ్ళ కుటుంబం పెద్ద పెద్ద ఎవరైతే ఉంటారో వారి పేరు వేస్తారు. మరి జాబ్ కార్డు ఉన్న కుటుంబంలో జాబ్ అసలు మొత్తం భూమి ఉన్న వాళ్ళు కూడా చాలామంది అప్లికే అప్లికేషన్లు అయితే తీసుకున్నారు. ఈ అప్లికేషన్లు అయితే చేసారు. అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు. అప్లికేషన్ ఉన్నా కూడా భూమి ఉన్నా కూడా అప్లికేషన్ తీసుకున్నారు. కొంతమందికి ఏమో భూమి అమ్ముకొని ఉంటారు కదా, వాళ్ళు పేరు రికార్డులోనే అలానే ఉండడం వల్ల కూడా వాళ్ళు కూడా రిజెక్ట్ అయ్యారు. భూమి లేదు ఇప్పుడు ఐదుకి ఐదు సంవత్సరాల క్రితము, రెండు సంవత్సరాల క్రితం అమ్ముకున్న వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు లేని వాళ్ళు, వాళ్ళకు కూడా రికార్డులో భూమి రికార్డ్స్లో పేరు రావడం వల్ల వాళ్ళు కూడా అనర్హులుగా వాళ్ళ పేర్లు కూడా కట్ చేసారు. వాళ్ళకేమో ఇప్పుడు తిప్పలు, వాళ్ళకేమో మళ్ళీ ఎంపీడీఓ తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అప్లై చేసుకునే అవకాశం అయితే ఇస్తారంట. మరి ఇలాంటి అప్డేట్స్ రివ్యూ ఏమున్నా గవర్నమెంట్ పథకాలపైన కానీ మిగతా విషయాలపైన చాలా విశ్లేషణ.